టీమిండియాకు రావాల్సినటువంటి ఆసియా కప్ ట్రోఫీని తన దగ్గరకు తీసుకెళ్లి పెట్టుకున్నాడు PCB chairman Mohsin Naqvi. Pakistan cricket board chairman, అలాగే ఆసియా cricket కౌన్సిల్ కి ప్రెసిడెంట్ కూడా అతనే. ఆసియా కప్ ఫైనల్ తర్వాత ఎంత డ్రామా జరిగిందో మనం ఇదివరకే మనందరికీ తెలుసు, మనం వార్తల్లో కూడా చెప్పుకున్నాం. ఆ రోజు ఏమైంది, మేము pcb చైర్మన్ నుంచి ట్రోఫీ తీసుకోవడం మాకు ఇష్టం లేదని చెప్పి టీమిండియా ఆటగాళ్ళందరూ కూడా చెప్పేశారు. ముఖం మీద కొట్టినట్టు చెప్పారు. తీసుకుంటే నా చేతుల మీద కానీ తీసుకోండి, లేకపోతే నేను తీసుకుపోతానని చెప్పి ఆ ఆసియా కప్ ట్రోఫీని, మెడల్స్ ని తీసుకెళ్లి తన ఆఫీస్ లో పెట్టుకున్నాడు mohsin naqvi. ఇప్పుడు bcci దీని పట్ల చాలా సీరియస్ గా ఉంది. దీని మీద వివరణ కావాలి మాకు, త్వరలో icc కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి bcci చాలా స్ట్రాంగ్ గా చెప్పి, అయితే జరిగినటువంటి వ్యవహారానికి mohsin naqvi bcci క్షమాపణ చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఆ ట్రోఫీ కావాలంటే మాత్రం టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నా ఆఫీస్కి వస్తే ఆ ట్రోఫీని, ఆ మెడల్స్ ని నేను ఇస్తానని చెప్పి అంటే ఏ రోజుకైనా కానీ నా చేతి ద్వారా మీకు అది రావాల్సిందే అని చెప్పి తను పంతం పట్టినట్టుగా mohsin naqvi మనకు కనిపిస్తోంది. బట్ bcci తన కెప్టెన్ ని pcb చైర్మన్ దగ్గరికి పంపిస్తుందా? వాడి పిచ్చిగా చూడండి. అంటే చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టు ఇన్నిసార్లు ఘోరంగా ఓడిపోయినా కూడా ఆ pcb Pakistan cricket board chairman కి బుద్ధి వచ్చినట్టుగా ఏం కనిపించట్లేదు. బట్ icc చైర్మన్ కూడా మన భారతీయుడే జైషానే ఉన్నాడు కాబట్టి బహుశా దీని మీద pakistan క్రికెట్ బోర్డు మీద, pcb చైర్మన్ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటాడా అనేది చూడాలి. బట్ ఎందుకంటే అది భారత జట్టు ఆటగాళ్ళకి దక్కాల్సినటువంటి ట్రోఫీ pcb చైర్మన్ దగ్గర పెట్టుకోవడం ఏంటి అనేది ఈవెన్ సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది. ఆ భారత జట్టుకు రావాల్సినటువంటి ట్రోఫీ నీ దగ్గర పెట్టుకోవడం ఏంటి అనేటువంటి క్వశ్చన్ వస్తుంది. మరి ఈ అంశానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్ లో పెట్టండి.